అందరికీ నమస్కారం. ముందుగా యావత్ తెలంగాణ మున్నూరు కాపు కుల బాంధవులకి, మున్నూరు కాపు ప్రజా నాయకులకి, మున్నూరు కాపు మహిళా అక్కచెల్లెలకి, మున్నూరు కాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరు కాపు యువత కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారం. మున్నూరు కాపు సంఘం తెలంగాణ ఆధ్వర్యంలో మన రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు కమిటీలు నియమించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇది రెండో విడతకు సంబంధించి కమిటీలు. ఇందులో నియోజకవర్గ కమిటీలు, మండల కమిటీలే ఎక్కువ ఉన్నాయి. తర్వాత మున్నూరు కాపు యువతకు సంబంధించిన కమిటీలు కూడా ఉన్నాయి. దయచేసి నేను చెప్పేది ఏంటంటే మున్నూరు కాపు యువత కమిటీలు మేము వేయడం లేదు, కానీ 90% మున్నూరు కాపు యువత కమిటీలు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నాయి. కానీ ఏంటంటే కొంతమంది అంటే మిగతా ఖాళీగా అంటే ఇప్పటికీ మేము కమిటీలు వేయని చోట ఎవరున్నారో వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళకు మాత్రమే కమిటీలు వేయడం జరుగుతుంది. ఇప్పుడు మేము వేసేది మాత్రం ఓన్లీ మున్నూరు కాపు సంఘం తెలంగాణకు సంబంధించిన కమిటీలు మాత్రమే. అది రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, నియోజకవర్గ కమిటీ, పార్లమెంట్ కమిటీ, అలాగే మండల కమిటీలు మాత్రమే నియమించడం జరుగుతుందన్న విషయాన్ని తెలియజేస్తూ, ఇంకా ఆసక్తి ఉన్నవారు ఎవరన్నా మేము పెట్టిన నిబంధనలకు మీరు ఓకే అనుకుంటే ఈ కింద ఉన్న నెంబర్కి మీ డీటెయిల్స్ పంపాలని చెప్పి తెలియజేస్తూ, రెండో విడతలో భాగంగా మున్నూరు కాపు సంఘం తెలంగాణ సంబంధించిన కమిటీ వివరం. ముందుగా హైదరాబాద్కు సంబంధించి మున్నూరు కాపు సంఘం తెలంగాణ ఉప్పల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నాచారంకు చెందిన ఎడ్ల రాహుల్ పటేల్ గారిని మనం నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఉప్పల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. నిజామాబాద్ జిల్లాకు సంబంధించి మున్నూరు కాపు సంఘం తెలంగాణ మక్లూర్ మండల అధ్యక్షుడిగా పెద్దబోర్గం గ్రామానికి చెందిన కొత్తకాపు వెంకటేష్ పటేల్ గారిని మక్లూర్ మండల అధ్యక్షుడిగా, మున్నూరు కాపు సంఘం తెలంగాణ మక్లూర్ మండల అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. జనగాం జిల్లాకు సంబంధించి మున్నూరు కాపు సంఘం తెలంగాణ తరిగోపుల మండల అధ్యక్షుడిగా అంకుశాపురం గ్రామానికి చెందిన మందకొట్ల హరీష్ గారిని మండల అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి మున్నూరు కాపు సంఘం తెలంగాణ భద్రాచలం మండల అధ్యక్షుడిగా భద్రాచలానికి చెందిన గామిడి శివకృష్ణ గారిని భద్రాచలం మండల అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. హన్మకొండ జిల్లాకు సంబంధించి మున్నూరు కాపు సంఘం తెలంగాణ కమలాపూర్ మండల అధ్యక్షుడిగా గూడూరు గ్రామానికి చెందిన తోట శ్రీరామ్ గారిని కమలాపూర్ మండల అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. ఖమ్మం జిల్లాకు సంబంధించి మున్నూరు కాపు సంఘం తెలంగాణ వైరా మండల అధ్యక్షుడిగా గన్నవరం గ్రామానికి చెందిన మేడే అనిల్ కుమార్ గారిని వైరా మండల అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. సూర్యాపేట జిల్లాకు సంబంధించి మున్నూరు కాపు సంఘం తెలంగాణ రేళ్ల చెరువు మండల అధ్యక్షుడిగా రేళ్ల చెరువుకు చెందిన బుస్స నరసింహారావు గారిని రేళ్ల చెరువు మండల అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. ఖమ్మం జిల్లాకు సంబంధించి మున్నూరు కాపు సంఘం తెలంగాణ వేంసూర్ మండల అధ్యక్షుడిగా మొద్దులగూడెం గ్రామానికి చెందిన దొడ్డ రాంబాబు గారిని వేంసూర్ మండల అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. జగిత్యాల జిల్లాకు సంబంధించి మున్నూరు కాపు సంఘం తెలంగాణ కథలాపూర్ మండల అధ్యక్షుడిగా అంబారీపేట గ్రామానికి చెందిన జవ్వాజీ ఆదిరెడ్డి గారు కథలాపూర్ మండల అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. హన్మకొండ జిల్లాకు సంబంధించి మున్నూరు కాపు సంఘం తెలంగాణ శాయంపేట మండల అధ్యక్షుడిగా కొప్పుల గ్రామానికి చెందిన తోట కుమారస్వామి గారిని శాయంపేట మండల అధ్యక్షుడిగా నియమించడం జరిగింది.
మెదక్ జిల్లాకు సంబంధించి మున్నూరు కాపు సంఘం తెలంగాణ చేగుంట మండల అధ్యక్షుడిగా చేగుంటకి చెందిన గారిని ఆకుల సుఖేందర్ గారిని చేగుంట మండలాధ్యక్షుడిగా నియమించడం జరిగింది. ఇది మున్నూరు కాపు యువతకు సంబంధించిన కమిటీలో. ముందుగా సిద్దిపేట జిల్లాకు సంబంధించి మున్నూరు కాపు యువత దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జిగా భూపల్లి అక్బర్పేట మండలం రామేశ్వరం పల్లి గ్రామానికి చెందిన పూజారి రామకృష్ణ గారిని మున్నూరు కాపు యువత దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. సంగారెడ్డి జిల్లాకు సంబంధించి మున్నూరు కాపు యువత నిజాంపేట మండల అధ్యక్షుడిగా నిజాంపేటకు చెందిన బాజ సాయి వర్షిత్ గారిని మున్నూరు కాపు యువత నిజాంపేట మండల అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. హన్మకొండ జిల్లాకు సంబంధించి మున్నూరు కాపు యువత శాయంపేట మండల అధ్యక్షుడిగా కొప్పుల గ్రామానికి చెందిన కర్రు అజయ్ గారిని మున్నూరు కాపు యువత శాయంపేట మండల అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. ఇంకా ఎవరైనా కుల బాంధవులు ఆసక్తి ఉన్నవారు ఎవరైనా ఉంటే దయచేసి మున్నూరు కాపు సంఘం తెలంగాణ సంబంధించిన కమిటీలో పాల్గొనాలని మీరు అనుకుంటే ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్కి వాట్సాప్లో మీ డీటెయిల్స్ పంపాల్సిందిగా తెలియజేస్తూ జై మున్నూరు కాపు, జై హింద్.